భానుమతి దేవుడి దగ్గరకు వచ్చి దండం పెట్టుకుంటుంది. ఇప్పుడు చెప్పు అమ్మమ్మ, ఏంటి ఏదో చెప్పాలన్నావు కదా, చెప్పు అమ్మమ్మ అని చెప్పి భానుమతి వాళ్ళ బామ్మని అడుగుతూ ఉంటుంది. దాంతో వాళ్ళ పార్థు వాళ్ళ నానమ్మ అయితే ఇలా అంటూ ఉంటుంది, నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి అని చెప్పి బామ్మ అంటుంది. ఏంటి బామ్మ ఆ గుడ్ న్యూస్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఈ అల్లరి పిల్ల తల్లవ్వబోతుంది అని చెప్పి బామ్మ అయితే భానుమతి బుగ్గలు గిల్లుతూ చెబుతుంది. ఇక ఆ మాట విని భానుమతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. బామ్మ నువ్వు చెప్పేది నిజమా అని చెప్పి అంటుంది. అవునే, నువ్వు తల్లివి కాబోతున్నావు, ఈ ఇంటికి ఒక బుజ్జి మనవడిని తీసుకురాబోతున్నావే అని చెప్పి బామ్మ అంటుంది. ఆ మాట విని భానుమతి అయితే చాలా సంతోషిస్తుంది. ఇక వెంటనే బామ్మని గట్టిగా కౌగిలించుకొని, thanks బామ్మ, చాలా మంచి శుభవార్త చెప్పావు బామ్మ, నేను అస్సలు నమ్మలేకపోతున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. మరి నువ్వు మా ఇంటికి వారసుడిని ఇస్తున్నావు కదే అని చెప్పి తనైతే బామ్మ భానుమతితో అంటుంది. ఆ మాట విని భానుమతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక వెంటనే ఈ విషయం జీప్ అబ్బాయికి ఎలాగైనా చెప్పాలని చెప్పి తనైతే చాలా సంబరం పడుతూ ఉంటుంది. అలా భానుమతి బామ్మని గట్టిగా కౌగిలించుకొని చాలా సంతోషిస్తూ ఎంత మంచి శుభవార్త చెప్పావు బామ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే జీప్ అబ్బాయి దగ్గరికి వెళ్ళి జీప్ అబ్బాయికి చెబుతాను అని చెప్పి భానుమతి అయితే నిర్ణయం తీసుకుంటుంది. ఇక అక్కడ ఉన్న పార్థు అయితే భానుమతి మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక భానుమతి పేరు ఎత్తితేనే చాలు పార్థు అయితే కోపంతో అక్కడే అలా కూర్చుని ఉన్నాడు. ఇక ఎలాగైనా ఆ భానుమతిని శాశ్వతంగా వదిలించుకుంటాను, భానుమతికి నాకు ఎలాంటి సంబంధం లేదు, మా నాన్నకి ఇంత మోసం చేసిన వ్యక్తిని నేను ఎలా నమ్ముతానని అనుకుంటున్నారు, నేను అస్సలు నమ్మను, నేను ఆ మనిషిని ఎలాగైనా వదిలించుకుంటానని చెప్పి పార్థు అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న భానుమతి అయితే తల్లి కాబోతుందని చాలా సంతోషిస్తుంది. Please subscribe.